అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలలో గెలుపొందిన పదాధికారులకు అండ్ సభ్యులకు సన్మానం. SDV ఫౌండేషన్ అధ్యక్షులు వాసం రాజేందర్ గారి 50వ పుట్టినరోజు సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం భివండి ఎన్నికలలో గెలుపొందిన కోశాధికారి అవధూత బలరాం, సభ్యులు శ్రీపతి నారాయణ, బాల శ్రీనివాస్, అనిల్ మహేషుని, వంగరాములు, మేరుగు భాస్కర్, నరేష్ నందాల గారులకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా SDV ఫౌండేషన్ అధ్యక్షుడు వాసం రాజేందర్తో పాటు ఆనంద్ వాసం, గడ్డం లక్ష్మీనారాయణ, రమేష్ గుజ్జ, సత్యం తౌటం, భూమేష్ చౌటపల్లి వీరితో పాటు SDV ఫౌండేషన్ పదాధికారులు, కార్యకర్తలు మరియు సమాజ బాంధవులు ఎందరో ఈ సత్కార కార్యక్రమంలో హాజరయ్యారు. పద చూస్తామండి ఈ కార్యక్రమం దృశ్యాలు.
జై మార్కండేయ. నేడు వాసం రాజేందర్ గారి యొక్క స్వర్ణ జన్మోత్సవం అంటే గోల్డెన్ జూబ్లీ బర్త్డే చాలా ఘనంగా ప్రజల లోపట మారుమోగేటట్టు, ఎందుకంటే అలా SDV ఫౌండేషన్ తరపున కూడా శ్రీ ధర్మవేద సేవా ఫౌండేషన్ తరపు నుంచి ఎన్నో సేవలు ఆయన ప్రజల లోపట చాలా ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి. ఆయన ఎప్పుడైనా స్వార్థం గురించి ఎప్పుడు పనిచేయడు, ప్రజల హితం గురించి చేసేసి పరిగెత్తుతూ ఉంటాడు. అటువంటి వ్యక్తి గురించి మనం ముందట చాలా పెద్ద ఎత్తున కూడా మన సమాజ తరపు నుంచి కానీ ముందట కార్పొరేషన్ లో కానీ మనం అతని గురించి చేసేసి ఎంట ఉండి అతన్ని ఏ విధంగా ముందటికి తీసుకోవాలి వాటి గురించి చేసేసి మనం ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. నేను మనతోటి అఖిల పద్మశాలి సమాజాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మన వాసం రాజేందర్ ఏ విధంగా మనం కార్పొరేషన్ పంపుతాము దాని గురించి కూడా ప్రయత్నం మనం చేయాలి. అదే విధంగా భగవంతుని కోరుతున్నాను, అతను చాలా ఫ్యామిలీ లోపల మంచి కోఆపరేటివ్ ఫ్యామిలీ లోపల టీం వర్క్ ఫ్యామిలీ లోపల అతని అంటే ఫ్యామిలీ లోపల కెప్టెన్ గా పలకరించబడుతుంది. ఇంకా తమ్ముడను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అను చాలా అతన్ని రెస్పెక్ట్ ఇస్తారు. నేను భగవంతుని ప్రార్థిస్తాను అతని ఆయు ఆరోగ్యాలు మంచిగా ఉండాలి అని హెల్తీగా ఉండాలి అని చెప్పి భగవంతుని ప్రార్థిస్తాను. దీంతో నా చిన్న ఉపన్యాసం. జై మార్కండేయ.
జై మార్కండేయ. ఈరోజు మా మిత్రుడైన వాసం రాజేందర్ గారి 50వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి మేము వచ్చేసాము. అదే విధంగా ఈరోజు అతన్ని మేము సత్కరించాము. అతను కూడా మా గెలిచిన కొత్త పద్మశాలి సమాజంలో గెలిచిన ప్రతి ఒక్క మెంబర్కు ఆయన సత్కారం చేశాడు. అదేవిధంగా అతను మెడికల్ క్యాంప్ పెట్టాడు, పిల్లలకు బుక్స్ వాటప్ చేశాడు, ఆరోగ్య కేంద్రాలు చాలు చేశాడు, లేడీస్ గురించి ఎన్నో విధాలా ఇలా 7-8 ప్రోగ్రాలు కంటిన్యూ చాలా ఉన్నాయి. అయినే నేను ఇప్పుడు కమ్సే కమ్ కొన్ని సంవత్సరాల అసలు చూస్తున్నాను, ఒక మంచి కార్యకర్త, బీజేపీలో మంచి కార్యం చేశాడు. అదేవిధంగా సమాజంలో సుధా మంచి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాడు. అతని ఆశ అతని ఏదైతే అంబిషన్ ఉన్నదో అది ఆ భగవంతుడు నెరవేరాలని మేమందరము మా పద్మశాలి కుటుంబం మొత్తం కోరుకుంటున్నాము. అది ఖచ్చితంగా ఆ భగవంతుడు అతనికి ఆశీర్వాదం ఇస్తాడని భగవంతుని కోరుతున్నాను. అదేవిధంగా మరోసారి అతనికి జన్మదిన శుభాకాంక్షలు. జై మార్కండేయ.
చేసిన మా బంధువులు కానీ, బాంధవులు కానీ, కుల బంధువులు, పెద్దలు కానీ, మిత్ర బంధువులు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఎందుకంటే ఈ రోజు నాకు 50వ పుట్టినరోజు కాబట్టి SDV ఫౌండేషన్ అంటే మా యొక్క అమ్మనాన్నల ఈ శ్రీ ధర్మవేద సేవ ఫౌండేషన్ వాళ్ళ తరపున మన నూతనంగా ఎన్నికైన మన అఖిల పద్మశాలి సమాజం ఖజాందారైన బలరాం గారు కానీ, కమిటీ మెంబర్ అయిన బాలేశ్వర గారు, మధుసూదన్ మహేష్ భట్ గారు, అదేవిధంగా శ్రీపాద్ నారాయణ గారు, అదేవిధంగా మన నందల్ నరేష్ గారు, గారు, మొదటి మన అన్నయ్యతోడు మంగళ రాములు గారు, అదేవిధంగా వీరు భాస్కర్ గారు, వీళ్ళంతా మా మిత్ర బృందం మొదటి నుంచి. వీళ్ళందరూ గెలిచినందుకు ఎంతో ఆనందంగా ఉన్నారు కాబట్టి వారికి మా SDV సేవ ఫౌండేషన్ తరఫున సేవలు అందించడం జరిగింది.